నవరాత్రి ఉత్సవాలను పురస్కరించుకుని karimnagar పట్టణంలోని నలభై తొమ్మిదవ డివిజన్ బోయవాడలోని భగత్ సర్కిల్లోని శ్రీ దుర్గా భవానీ యూత్ ఆధ్వర్యంలో దుర్గామాత మండపం ఏర్పాటు చేసి అమ్మవారిని ప్రతిష్ఠించి ప్రత్యేక పూజలు చేశారు. మొదటి రోజున అమ్మవారు శైలపుత్రి రూపాన భక్తులకు దర్శనమిచ్చారు. అర్చకులు ప్రత్యేక పూజలు చేసిన అనంతరం అమ్మవారికి చక్కెర పొంగలి, పులిహోరను నైవేద్యంగా సమర్పించారు. అనంతరం అమ్మవారి పాటలను పాడుతూ భజన చేశారు. భక్తుల కోలాట, దాండియా ఆటలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. ఈ సందర్భంగా భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా దుర్గా భవానీ యూత్ సభ్యులు అన్ని రకాల వసతులను ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా శ్రీ దుర్గా భవానీ యూత్ సభ్యులు మాట్లాడుతూ తొమ్మిది రోజుల పాటు అమ్మవారికి ప్రత్యేక పూజలు చేయనున్నట్లుగా, తొమ్మిది రూపాలలోని అమ్మవారు భక్తులకు దర్శనమియ్యనున్నట్లుగా తెలిపారు. ఈ కార్యక్రమంలో శ్రీ దుర్గా భవానీ యూత్ సభ్యులు అంతగిరి విశ్వనాథ్, కమల్, మానసు, కొత్తకొండ సుమంత్, రాజు, సాకేత్, డివిజన్ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ఇది పదిహేనవ సంవత్సరం ఇక్కడ మేము ఘనంగా వేడుకలు చేయబోతున్నాము. మేము ఈ పదిహేనవ సంవత్సరం సందర్భంగా ఆ, మొట్టమొదటిసారి లక్కీ డ్రా కూడా నిర్వహించ నిర్వహించడం జరుగుతుంది. దాంట్లో మొదటి బహుమతి ఆ, సైకిల్, రెండవ బహుమతి మిక్సర్, మూడో బహుమతి ఆ, రైస్ కుక్కర్, నాలుగో బహుమతి వెండి కాయిన్ పది గ్రాములు, ఆ, ఐదో బహుమతిగా ప్రెషర్ కుక్కర్ అంది అందజేస్తున్నాము. సో ఇది మేము అంటే ఇక్కడ కొన్ని సంవత్సరాలుగా మేము దాండియా బతుకమ్మ చాలా ఘనంగా సెలబ్రేట్ చేసుకుంటాం ఇక్కడ.